తెలుగుదేశం పార్టీ యువనేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలను నెల్లూరు నగరంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక ముత్తుకూరు బస్టాండ్ సర్కిల్లో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కోటంరెడ్డి సోదరుల బాటలో పయనిస్తున్న దాట్ల చక్రవర్ధన్ రెడ్డి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, రాజకీయంగా మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నేతలు శ్రీనివాసులు రెడ్డి, ప్రసాద్, విజయ్, ముని, హేమంత్, రవితేజ, హమీద్, హఫీద్, నాగరాజు, నాగేంద్ర, సురేంద్ర, గురు, మణి, మురళి, తిరుపతి, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
మా అటు వెళ్ళిపోండి అమ్మా, ఇటు రావాలి. ఉండనా ఉండనా అటు వెళ్ళిపోండి అమ్మా, తీసుకున్నా.
మా గురువు
టీవీలో.
మా పెద్దగా దోసుకోవద్దు మా. రే మునిబాబు మనీ రా రామని రా.
నాయకుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నెల్లూరు సెంటర్లో కేక్ కటింగ్ మరియు అన్నదానం చేస్తున్నాం. పేద నిరుపేదలకి నారా ఆరోగ్య రక్ష ఒక ఒకటి స్టార్ట్ చేసి ప్రతి గ్రామంలో అందరికీ వాళ్ళకి అన్ని వేళ సేవలు చేస్తూ నారా నారా ఆరోగ్య రక్ష కన్వీనర్గా అన్న బాధ్యతలు తీసుకొని అన్ని సేవలు ముందు నడిపిస్తున్నాడు. మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నాడు. మాకు దైవం లాంటి వాళ్ళు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోట కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు మాకు దైవంతో సమానం. మా డీసీఆర్ యువసేన వర్ధిల్లాలి.
చక్రవర్ధన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కావున ఇది మాకు ఎల్లవేళలా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మా దైవంతో దైవంతో సమానమైన మా నాయకులు. మాకు ఎల్లవేళలా ప్రోత్సహిస్తూ అన్ని విధాలా మాకు వెన్నుదండగా నిలబడి మమ్మల్ని మా అన్నకి అండగా ఉండి మమ్మల్ని ఎప్పుడు ఎప్పటి నుంచో మమ్మల్ని దగ్గరగా ఆశీర్వదిస్తూ హత్తుకుంటూ
చెప్పు చెప్పు కానీ కానీ.
మీ ఆధ్వర్యంలో మా అన్నగారు ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు డీసీఆర్ యువసేన. Happy birthday.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.